Champions trophy వేళ టీమిండియా జట్టులో కీలక మార్పు చేయనుంది. స్పిన్నర్లు కీలక పాత్ర పోషిస్తున్న టోర్నీలో మరోసారి అదే వ్యూహంతో బరిలోకి దిగాలని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తోంది. అయితే బ్యాటింగ్లో మరింత బలాన్ని పెంచేందుకు కుల్దీప్ స్థానంలో వాషింగ్టన్ సుందర్కు తుది జట్టులో చోటు కల్పించాలని చూస్తోంది టీమిండియా. గత రెండు మ్యాచ్ల్లో పదిహేడు పాయింట్ మూడు ఓవర్లు వేసిన కుల్దీప్ వంద పరుగులు సమర్పించుకున్నాడు. రెండు వికెట్లు మాత్రమే తీశాడు. దీంతో అతడిపై వేటు ఖాయంగా కనిపిస్తోంది. వాషింగ్టన్ సుందర్ జట్టులోకి వస్తే బ్యాటింగ్ డెప్త్ పెరుగుతోంది. బౌలింగ్లోనూ సుందర్ ఫామ్లోనే ఉన్నాడు. ఇప్పటికే రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తిలతో టీమిండియా స్పిన్ విభాగం బలంగా కనిపిస్తోంది. ఇక వాషింగ్టన్ సుందర్ను ఈ జట్టుతో కలిపితే మరింత అడ్వాంటేజ్ ఉంటుందని భారత జట్టు భావిస్తోంది. ఇక బ్యాటింగ్ లోనూ లెఫ్ట్ రైట్ కాంబినేషన్ కు వీలుంటుంది. మరోవైపు team India star batter Virat కోహ్లీకి గాయమైనట్లు వచ్చిన వార్తలు క్రికెట్ లవర్స్ ను టెన్షన్ పెట్టాయి. ఈ నేపథ్యంలో కోహ్లీ తుది జట్టులో ఉంటాడని బీసీసీఐ వర్గాలు ప్రకటించడంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. Champions trophy వేళ టీమిండియా జట్టులో కీలక మార్పు చేయనుంది. స్పిన్నర్లు కీలక పాత్ర పోషిస్తున్న టోర్నీలో మరోసారి అదే వ్యూహంతో బరిలోకి దిగాలని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తోంది. అయితే బ్యాటింగ్లో మరింత బలాన్ని పెంచేందుకు కుల్దీప్ స్థానంలో వాషింగ్టన్ సుందర్ కు తుది జట్టులో చోటు కల్పించాలని చూస్తోంది టీమిండియా. గత రెండు మ్యాచ్ల్లో పదిహేడు పాయింట్ మూడు ఓవర్లు వేసిన కుల్దీప్ వంద పరుగులు సమర్పించుకున్నాడు. రెండు వికెట్లు మాత్రమే తీశాడు. దీంతో అతడిపై వేటు ఖాయంగా కనిపిస్తోంది. ఇక వాషింగ్టన్ సుందర్ జట్టులోకి వస్తే గనుక బ్యాటింగ్ డెప్త్ కూడా పెరుగుతోంది. బౌలింగ్ లోనూ సుందర్ ఫామ్ లోనే ఉన్నాడు. ఇప్పటికే రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తిలతో టీమిండియా స్పిన్ విభాగం బలంగా కనిపిస్తోంది. ఇక వాషింగ్టన్ సుందర్ ని జట్టుతో కలిపితే మరింత అడ్వాంటేజ్ ఉంటుందని భారత జట్టు భావిస్తోంది. బ్యాటింగ్ లోనూ లెఫ్ట్ రైట్ కాంబినేషన్ కు వీలుంటుంది. ఇక మరోవైపు team India star batter Virat కోహ్లీకి గాయమైనట్లు వచ్చిన వార్తలు క్రికెట్ లవర్స్ ను టెన్షన్ పెట్టాయి. ఈ నేపథ్యంలో కోహ్లీ తుది జట్టులో ఉంటాడని బీసీసీఐ వర్గాలు ప్రకటించడంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు.